ఈ కార్యక్రమం పూర్తయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి అలంకరణ తర్వాత మహాహారతి ఇస్తారు. ఆ లోపు మనకి ఇక్కడ ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రతిష్టా కుంభాభిషేకం నుండి 41 రోజులు, 48 రోజులు, 41 నుండి 48 మధ్యలో అమ్మవారికి మండలాభిషేకం అనే కార్యక్రమం తిరిగి మనం అంటే ఈ ఆలయంలో ఏమైనా అసంపూర్ణమైన పనులు ఉంటే వాటిని మళ్ళీ మనము పనులు చేయిస్తాం గనక ఆ అందరి స్పర్శ దోషం లోపలికి అర్చకుడు కాక మిగతా వాళ్ళు వెళ్తే స్పర్శ దోషం అనేది కలగకుండా ఉండడానికి, అంతేకాకుండా ప్రతిష్టలో కానివ్వండి, మన వల్ల కానివ్వండి, ద్రవ్యం వల్ల కానివ్వండి, భక్తుల వల్ల కానివ్వండి, ఎట్లాంటి దోషం కలిగినా పరిహారం కొరకై 41 నుండి 48 రోజుల మధ్యలో చేసేది మండలాభిషేకం అంటారు. ఒకరోజు ఆ కార్యక్రమం చేసుకొని ఆ తరువాత ఆ రోజు అమ్మవారికి మహా కుంభాభిషేకం, దాంతో పాటుగా అదే మండలాభిషేకంలో చండీ హోమంతో ఆ కార్యక్రమం పూర్తి చేసుకోవడం ద్వారా మన ఏదైతే మన భాషలో ఏమంటామంటే లౌక్యంగా చెప్తున్నా, ఇది ఉపమానం కాదు, 16 రోజుల పండుగ అంటారు పెళ్ళైన తర్వాత, దాంతో ఆ దీక్ష సంపూర్ణమైనట్టుగా లెక్క. అంటే 16 రోజుల వరకు జాగ్రత్తగా ఉండాలి, ఎటు పడితే అటు తిరగకూడదు, ఏది పడితే అది చేయకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు.
మండల పూజ తర్వాత
ఈ మండల పూజ వరకు సేమ్ అట్లాగే మనకు 41 నుండి 48 రోజుల వరకు ఈ పూజా సాంగతా సిద్ధి అంటే మనం చేసినటువంటి ఈ కొంత హడావుడిగా కావచ్చు, అంటే తొందరలో కానీ కొంత, లేదా మనకు ద్రవ్యము ఒక్కొక్కసారి లభించవచ్చు, మంత్రలోపము జరగవచ్చు, తంత్రలోపము జరగవచ్చు, భక్తి లోపము జరగవచ్చు. ఆ లోపాలన్నింటినీ 41 రోజుల పాటు పూజా రూపంలో వారు సమర్పణ చేస్తే ఆ తర్వాత చేసేటువంటి మండలాభిషేకంతో సంపూర్ణమవుతుంది. ఇది ఒక రోజు, ఏదో ఒక రోజు మనకు అనుకూలంగా ఉన్న రోజు చేసుకోవడం. తర్వాత మామూలుగా ఈ కార్యక్రమం పూర్తి అయిపోవచ్చింది. నిన్న కూడా మనం మాట్లాడుతూ చెప్పినాం, నిన్న పొద్దు నుండి ఇప్పటి వరకు, మొన్న సాయంత్రం వర్షం పడింది, నిన్న పొద్దు నుండి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఎంత వర్షం పడుతుందో అనే భయంతో మనల్ని ప్రకృతి కనిపించింది. అయితే పూర్ణాహుతి సమయం, కుంభాభిషేక సమయానికి దేవతలు మనకు కురిపించినటువంటి వృష్టి ఇది. వేదం ఏం చెప్తుందంటే దేవతలు పుష్పవృష్టి కురిపించడం అంటే పువ్వులు వేయడం కాదు, సినిమాల్లో చూపించినట్టు విమానంలో నుంచి పువ్వులు వేయడం కాదు. యోపాం పుష్పం వేద యహ అపాం పుష్పం వేద, జలము ద్వారా వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవి పుష్పాలు, ఆ జలమే పుష్పం. అందువల్ల ఈ పుష్పవృష్టి కురవడం అనేది మనకు స్పష్టంగా ప్రత్యక్షంగా నిదర్శనం, భగవతి సంతుష్టి చెందిందన్నది. నిన్నటి వరకు మీరు ఈ విగ్రహాన్ని చూశారు, ఇప్పుడు ఈ విగ్రహాన్ని చూసినారు, రెంటిలో తేడా కనిపించింది. ఏ తేడా కనిపిస్తుంది దర్శనంలో అంటే, మేము ప్రాణప్రతిష్ఠలో చెప్తాం, అక్కడ వరకు చెప్పిన తర్వాత ఒక మాట చెప్తారు, దేవ్యాహ దక్షిణకర్ణే మూలమంత్రం చెప్తావా సజీవం ధ్యాత్వా, అంటే అమ్మవారి చెవులో మేము అమ్మవారికి పేరు పెట్టాలి.
ఏమిటయ్యా ప్రతిష్ట అంటే నిన్న వారు చెప్పారు, ఎన్నో ప్రసూతి లాంటి చాలా కష్టాలు ఓర్చుకొని చేయాల్సినటువంటి కార్యక్రమం. అందువల్ల పుట్టగానే పేరు అయితే పెట్టాలి కదా. ఏం పేరు? దుర్గా. మన అమ్మవారి పేరు దుర్గా, దుర్గా సోమేశ్వర స్వామి. దుర్గామాతకి ఈ అమ్మవారి పేరు అంటే చాలా, మీరేం పేరు నిర్ణయించుకున్నారని మా దగ్గరికి వారు వచ్చినప్పుడు వీరిని అడిగితే, అయ్యా నాకేం తెలియదు, నాన్నగారు మా సాయి కిరణ్ శర్మ వీళ్ళు నిర్ణయిస్తున్నారు అన్నారు.
జై.
వారిని అడిగా, నేను నిర్ణయించాను. ఏం లేదు, అక్కడ అమ్మవారు అయితే దుర్గగా మాకు దర్శనం, చాలా మంచి పేరు దుర్గా అనేది. సోమేశ్వర స్వామి అని పూర్వం నుండి మనకు ఉన్నటువంటి స్వామివారి పేరు దుర్గా సోమేశ్వర స్వామి వారి ఆలయం. ఇవాళ నుండి ఈ గుడి పేరు. అందరూ కూడా కేవలంగా అంటే అమ్మ ఎంత సాత్వికురాలో, ఎంత చిన్నగా కోరిన కోరికలు చిన్నగా కోరినా సరే పెద్దగా కోరినా సరే తీరుస్తుందో, దాంట్లో లోపాలు చేస్తే అంత కోపం వస్తుందట తల్లి. అయితే ఎట్లా అయ్యా అంటే ఈవిడికి మనం చెప్పాం చండీ హోమం చేయమని. చండీ అనే పదానికి అర్థం ఏమిటంటే చెడి కోపయతీతి చండీ అంటే కోపము ద్వారా సంస్కరించే తల్లి అని. కోపంతో సంస్కారం ఏమిటంటే మీరు చెప్పేవి రెండు విడివిడిగా ఉన్నాయి, సంస్కారం వేరు పదం, కోపం వేరు పదం కదా అని. పిల్లాడు తినకపోతే తల్లి ఏం చేస్తుందో, దెబ్బ కొడుతుంది. అదే వాడి మీద శత్రుత్వం ఉందా వాడికి? ఆవిడికి లేదు కదా. ఎందుకంటే వాడు సన్మార్గంలోకి రావడానికి ఆ తల్లి వాడిని కొట్టైనా సరే తిట్టైనా సరే దారి మరల్చి సన్మార్గంలోకి తీసుకువస్తుంది కనుక ఆవిడకు చండీ అని పేరు. ఆవిడే ఇక్కడ సాచండీ నవకోటి శక్తి సహిత. ఎవరమ్మవారంటే 9 కోట్ల శక్తులతో ఉందట. ఆ అమ్మవారు అక్కడ మనకు విలాసమానమై ఉంది. మనకి ఇవాళ ఏం చేయాలి అంటే మామూలుగా ఇవాళ ఇంతమంది కనిపిస్తున్నారు, రేపటి నుండి కనిపిస్తారా తెలియదు. సరే ఎట్లా దేవాలయం, నేను స్వామివారు కూడా చెప్పినారు, దేవాలయం కడితే సరిపోదయ్యా, ఒక యాగం చేశారనుకోండి, విభూతి తీసుకున్నారా మీ పని అయిపోయింది యాగశాలతో. దేవాలయం కడితే అట్లా కాదు. ఏ విధంగా అయితే మనం సంసారం ప్రారంభమైనట్టు లెక్కనో ఇవాళ ఇంకా కొత్త నెయ్యి, కొత్త పొయ్యి, కొత్త దేవి, కొత్త పూజ, కొత్త అంటే ఇన్ని రోజులు ఒకటి ఉంది, ఇప్పుడు రెండు అయినాయి, అక్కడ మూడు అయినవి, అక్కడ ఒకటి, రెండు, మూడు. ఉపచార లోపాలు జరపకూడదు ఎల్లప్పుడు కూడా, దానివల్ల ఎవరికి మంచిది కాదు. కనుక ఉపచార లోపం నిర్వాహకులైనటువంటి ప్రభాకర్ రావు గారు వాళ్ళంతా చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ముందు నుండి నేను మొదటి నుండి అంటే చాలా సంతోషం. నాకు ఈ ముఖస్థుతులు ఇవి పెద్దగా ఇష్టం ఉండదు మాకు తెలిసిన వాళ్ళకి. ఎవరైనా సరే మా దగ్గరికి వచ్చేది వాళ్ళ అవసరానికి, మా అవసరానికి రావట్లేదు అనే భావనలో ఉండేటువంటి వాడిని. ఇది అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం మాత్రమే. ఇప్పుడు మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళ అవసరానికి, నా అవసరానికి నేను వెళ్తా కదా వాళ్ళ దగ్గరికి. నా దగ్గరికి వస్తున్నారు అంటే గొప్పతనం అని కాదు, వారికి మా వల్ల కావాల్సినటువంటి కార్యం భగవంతుని నిర్ణయం ఉంది వల్ల. అయితే నాకు చాలా సంతోషమైన విషయం ఏమంటే ఇక్కడ చెప్పడం ఎందుకు అంటే, నిత్య కళ్యాణం ఏదో క్షేత్రాలలో దోచుకోవడానికి, ఈ మాట వీడియోలలో వెళ్ళినా పర్వాలేదు, దోచుకోవడానికి టికెట్లు పెట్టి భక్తుల నుండి డబ్బులు వసూలు చేసి చేస్తున్నటువంటి దీంట్లో ఎవరైనా వచ్చినా సరే రాకున్నా సరే వస్తే ఈ మాత్రం దక్షిణ లేదా లేదు, అది స్వామివారికి ఉపయోగపడేట్టుగా. ఈ ఊర్లో మీ కరీంనగర్లో జరుగుతుందా నిత్య కళ్యాణం నాకే తెలియదు, వరంగల్లో ఎక్కడ జరుగుతుందా నిత్య కళ్యాణం తెలియదు. సరే, హైదరాబాద్ లాంటి యాదగిరిగుట్టలో జరగడం పెద్ద విషయం కాదులేండి, నాకు కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి దేవాలయం. ఇక్కడ ఏముంది, ఆయన జేబులోంచి రూపాయి పెట్టడం తప్పితే. ఈ అనుగ్రహం భగవంతుడు వారికి ఇవ్వడం వల్ల దీనివల్ల ఏం కంటికి కనిపిస్తుంది అంటే, ఇందులో నేను చెప్పే మాట చాలా మందికి నచ్చకపోవచ్చు, వ్యక్తిగతంగా నాకు ఎవరితో ఏమి ఇబ్బంది లేదు. దాతృత్వం, ప్రియవక్తృత్వం ఇవన్నీ కూడా పుట్టుకతో రావాలి. మనం అడిగి పక్కవాడు దానం చేస్తున్నాడని మనం చేస్తా అంటే రాదు. అందులో మీ సొమ్ము దేవాలయానికి ఉపయోగపడాలి అంటే ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్పితే ఉపయోగపడదు. అందున స్వామివారి కైంకర్య రూపంలో నిత్యం మీ ద్రవ్యం ఉపయోగపడి మీ గోత్రనామాలు ఈ గుళ్ళో ఉచ్చారణ జరుగుతుందనుకోండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది? భౌతికంగా ఏం కనిపించదండి. మీ వంశాలు ఉత్తరోత్తరం వృద్ధి చెందుతాయి. అందుకే ఇందాక చెప్పాం, యావచ్చంద్రావని తిష్టంతి సూర్యస్య అప్రతిఘాతినః. ఎంతవరకైతే సూర్యచంద్రులు భూమి ఉంటుందో అంతవరకు ఈ వంశము ఎవరైతే నిర్వాహకులు ఉన్నారు అంటే వారు ఒక్కరైనా అంటే తను ధన మనోరూపంలో. దీంట్లో జగద్గురువులు ఒక చోట చెప్తారు, చాలా మంది గొప్ప వాళ్ళు ఉంటారండి, అందులో గొప్పవాడు ఉన్నారట. ఆ గొప్పవాడు ఎట్లాంటి వాడంటే, ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది, వాడికి ఇష్టం లేదు రావడం, అక్కడ కూర్చున్నాడు. వాడికి మనం దండం పెట్టాలండి, ఎందుకంటే వాడు మనకు పుల్లలు పెట్టట్లేదు కదా అని. అంటే పుల్లలు పెడితే మళ్ళీ అదో కొత్త తలనొప్పి కదా. అందుకే జగద్గురువులు ఏం చెప్తారంటే, ఆ పుల్లలు పెట్టకుండా ఉండేవాడికి మొదటి నమస్కారం చేయండి అయ్యా. దుర్జనం ప్రథమం వందే సజ్జనం తదనంతరం అని. మొట్టమొదటి చెడ్డవాడికి నమస్కారం చేయాలయ్యా, మంచివాడికి కాదు. కనుక ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఉంటేనే మనం సన్మార్గంలో ఉంటాం. పెద్ద గీత చిన్న గీత ఎప్పుడు పక్కన గీత ఉండాలి కదా, లేకపోతే ఎట్లా? రావణాసురుడు లేకుంటే రాముడు ఎందుకండి, కంసుడు లేకుంటే కృష్ణుడు ఎందుకండి?
చెడ్డ లేకుండా మంచి ఎక్కడ వస్తుంది?
వెలుతురు విలువ చీకటితోటే. అందువల్ల
చీకటి, చెడ్డ మంచి.
మంచి చెడ్డ, కష్టము సుఖము దుఃఖము. అయితే ఈ సందర్భంలో మేము ఇచ్చేదేమంటే, ఒక ఆలయం సరే సేవించడం విశేషం, అందులో శివకేశవుల ఆలయాలు, శివకేశవ అభేదం. ఎవరైతే శివకేశవుల్లో భేదం చూస్తారో యావచ్చంద్ర దివాకరం తే తిష్టంతి నరకః, వాళ్ళిద్దరి మధ్యలో భేదం లేదు. భాగవతం చెప్తుంది, వైష్ణవానాం యథా శంభు. వైష్ణవులలో ఎవరయ్యా పరమ వైష్ణవుడు అంటే పరమేశ్వరుడు. మా ఊర్లో వానమామలై వరదాచార్యులు గారిని గొప్ప పండితుడు ఉండేవారు, మంచి కవి.
ఆయన శ్రీ వైష్ణవుడు వస్తూ ఉంటే రోజు శివాలయం దర్శనం చేసుకుంటూ ఉంటే ఆయన్ని చూసి వారు అడిగారట, ఏమయ్యా శ్రీ వైష్ణవుడు ఏమంటే రోజు శివాలయానికి వస్తున్నావు ఏమిటయ్యా అంటే, త్రిశూలం పెట్టుకొని వస్తున్నానయ్యా, నాకన్నా పరమశైవుడు ఎవరయ్యా అని చెప్పినాడట ఆయన. అంటే వాళ్ళ హృదయంలో తేడా లేదు, ఈ తేడా మనం ఆపాదించవద్దు. శివకేశవ తత్వంతో పాటు అమ్మవారు కూడా వచ్చింది. ఈ ఆలయంతో పరిపూర్ణత్వం వచ్చింది. ఇప్పుడు నేను మొదటి రోజు చెప్పిన ఇక్కడ ఇంకా ఈ స్థలం ఉంది, ఈ స్థలం మీరు గుడి కట్టినప్పుడు నిర్ణయించి ఉండరు ఇది అమ్మవారికని. అమ్మ నిర్ణయించుకోనుంది, సమయం కొరకు చూసింది. ఎంత అద్భుతం అంటే ముహూర్తం పెట్టిన తర్వాత ముహూర్తం పెట్టినాం వరలక్ష్మి శుక్రవారం. అరే వరలక్ష్మి శుక్రవారం ఇంట్లో లేకుండా ముహూర్తం ఎట్లా, పెద్ద సమస్య. ముహూర్తం నిర్ణయించడం జరిగింది, అంతా అయిపోయింది. ఈరోజు చాలా పెద్ద పండుగ అందరికి. అలాంటి సమయంలో వరలక్ష్మి శుక్రవారం ఎవరు వచ్చిందంటే అమ్మ వరమహాలక్ష్మి రూపంలో మన ఊరికి వచ్చింది. ఈవిడ ఈ రోజే ఇక్కడికి వచ్చింది. మన గ్రామంలో ఇక ముందేం జరుగుతుందంటే నారాయణ కదా ఆవిడ ఇంకా మనని వృద్ధి తీసుకుపోతుంది వృద్ధిలోకి. అయ్యా మీరు ఇవన్నీ మాటలు చెప్తున్నారు, నిజంగా జరుగుతాయా అంటే మీ అనుభవాలు రాసి పెట్టుకోండి. ఫలానా తిథి ఫలానా డేటు ఈ రోజు జరిగింది. ఇంకో 3 నెలల తర్వాత మీలో ఎవరైతే ఇక్కడికి వచ్చి ఏ ఏ కోరికల నిమిత్తమై, ఆ కోరికలంటే మళ్ళీ సత్యాసంతు యజమానస్య కామాహ అని అంటే ధర్మబద్ధమైన కోరికే, వీడు నాశనం కావాలి వాడు అంటే ఇది కాదు కోరిక. ఇద్దరు అన్నదమ్ములు తపస్సు చేస్తున్నారట, గురువులు చెప్తారు. తపస్సులు చేసి ఏం చేశాడట అంటే పెద్దవాడు దగ్గరికి భగవంతుడు వచ్చినాడట. స్వామి చిన్నవాడు ఏం కోరుకున్నాడో ఒకసారి కనుక్కున్న తర్వాత కోరిక అంటే చిన్నవాడి దగ్గరికి వెళ్ళినాడట. మా అన్న ఏం కోరుకున్నా అంటే నువ్వు కోరుకున్న దానికి మీ అన్న తర్వాత చెప్తాను. సరే స్వామి నాకు ఒక కన్ను పోవాలి అని కోరుకున్నాడు. ఈ అన్న దగ్గరికి వస్తే స్వామి ఏమిటంటే మీ తమ్ముడు ఏదో కోరుకున్నాడే, మా తమ్ముడు కోరుకున్న దానికి రెట్టింపు నాకు ఇయ్యి అన్నాడు. వీడు ఒక కన్ను కోరుకుంటే వాడు 2 కళ్ళు పోయినాయి. అంటే ఈ తపస్సు చేసి వీరు సాధించింది ఏంటంటే గుడ్డి వాళ్ళైనా. ఇట్లాంటివి పనికిరాదు, ఎల్లప్పుడూ పనికిరాదు. అందువల్ల ధర్మావిరోధేన సాంప్రదాయానురోధత, ధర్మానికి అవిరోధంగా ఎన్నడూ పనికిరాదు. మనం బతకాలి, మనతో పాటు అందరూ బతకాలి. అందులో ఈ ధర్మంలో ఉన్న గొప్పతనం లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పే ధర్మం కేవలంగా మన ధర్మమే, వేరే ఎవ్వరూ చెప్పరు ఈ మాట. అందువల్ల ఇందులో అమ్మ ఏమంటే శక్తి, శాక్తేయం అనే పదం శక్తి నుండి ఉద్భవించింది. శక్తి అంటే ఏమిటి? పవర్. మనలో ఉండేటువంటి ఏదైతే మనం ఒక పదం వాడతాం సహజంగా, అయ్యా నాకు నీరసంగా ఉంది అంటారు, సంస్కృత పదం అండి ఇది. నీరసం అంటే శక్తి లేకపోవడము, రసం అంటే శక్తి, మనం తాగే రసం కాదు, రసం అంటే శక్తి సంస్కృతంలో. నీరసంగా ఉన్నామంటే అందుకే అమ్మవారి పేరేమిటంటే సరస్వతి అంటాం. సరస్వతి పదం ఏమిటి? సా రసవతి సరస్వతి, శక్తి గల తల్లి కనుక సరస్వతి. అందువల్ల ఈవిడెవరయ్యా అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అందుకే పోతనామాత్యుడు ముగ్గురమ్ముల మూలపుటమ్మాయి అంటే ముగ్గురమ్మల మూలపుటమ్మ ఎవరంటే కనకదుర్గమ్మే. ఆయన పద్యం ఎక్కడ చెప్పినారు? ఆ అమ్మకు అంకితం ఇచ్చినారు. కనుక ఈ అమ్మ మనకి దుర్గా. ఏ దుర్గా? సోమేశ్వరుడి దుర్గా. అక్కడ బెజవాడలో కనకదుర్గ, మనకు సోమేశ్వరుని దుర్గ. ఈ అమ్మ అనుగ్రహంతో అందరికి మనోవాంఛితాలు నెరవేరుతాయి. ఆలయంలోకి కేవలంగా ఏదో పండుగల పూట రావడం ఏదో కాకుండా రోజు ఒకసారి ఆలయాన్ని, అయ్యా ఖర్చయితే లేదు, మీ దగ్గర జేబులో రూపాయి అంటే వేయండి, లేకపోతే అర్చకుడు తీర్థం అయితే ఇస్తాడు. మీరు రూపాయి వేయకుండా ఆయన తీర్థం ఇస్తారు, ఎందుకంటే ఆయన డ్యూటీ అది. ఇవాళ నుండి ఇంకా కొత్త పని మొదలైంది. ప్రతి శుక్రవారం అభిషేకం చేయాలి. అమ్మవారికి నిత్యాభిషేకం లేదు. శుక్రవారం అభిషేకం చేయడం, ఈ చీరలు కట్టడం చాలా పెద్ద పని. అందులో ఆయనకేం లేదు, నీళ్ళు పోసి విభూతి పెట్టినా పని అయిపోయింది లెక్క అంతే. భోలాశంకరుడు, ఆశుతోషుడు, ఇట్లాంటి చాలా పేర్లు ఉన్నాయి, ఆయనకేం అక్కర్లేదు. శివుడికి ఏం కావాలంటే ఓ చెంబెడు నీళ్లు, కొద్దిగా విభూతి. అది ఎక్కడిది విభూతి? శ్మశాన విభూతి. ఆయనకి ఇంకేమీ లేదు. శివుడు ఏం కోరుకుంటాడయ్యా? ఏం లేదు. మరి ఎట్లాంటి వాడయ్యా? సాక్షాత్తుగా అక్కడ ఒక పదం చెప్తారు శంకర భగవత్పాదులు చాలా. చితాభస్మాలేప గరళమశనం దిక్పటధర జటాధారి కంఠే భుజగపతిహారి పశుపతి కపాలి భూతేశ. అంటే ఆయన ఏం తీసుకుంటాడయ్యా? ఆయన అలంకారం ఏంటంటే మనం అంతా స్నోలు పౌడర్లు పెట్టుకుంటే చితాభస్మాలేప గరళమశనం, అశనం అంటే తినడం. ఏం తింటాడయ్యా? విషాన్ని తింటాడయ్యా. దిక్పటధర, ఆయన ఎవరయ్యా అంటే దిక్పటధర అంటే దిగంబరుడు. దిక్పటధర జటాధారి, క్రాఫులు ఈ జుట్టు పెంచుకొని తల ఒకసారి ఇట్లా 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 అంటూ ఉంటారు చాలా మంది. ఆయనకి ఏం లేదు, జడలు కట్టిపోయి ఉంటాయి. కపర్ది అనే పదానికి జడలు కట్టి అవి ఎట్లా అంటే వాటిని కనీసం చిక్కులు తీయడానికి రానటువంటి జడలు. జటాధారి, కపాలి, చేతిలో ఏముందయా? భిక్షాపాత్ర, కపాలం. భూతేశ, ఆయనే ఎవరి అధిపతి అయ్యా అంటే భూతాలన్నిటికీ అధిపతి. ఇవన్నీ పదాలు ఉన్నటువంటి వారికి జగదీశ పదం వచ్చిందయ్యా. ఎట్లా వచ్చిందంటే భవాని త్వత్పానిగ్రహణ పరిపాటి ఫలమిదం అంటాడు. అమ్మా నీ చెయ్యి పట్టుకున్నందుకు కదా ఈయనకి ఫలం వచ్చింది అంటాడు. అంటే అమ్మవారిని వివాహం చేసుకోవడం ద్వారా ఆయనకు జగదీశ పదవి వచ్చిందట. శంకర భగవత్పాదులు దుర్గా అపరాధ స్తోత్రంలో చెప్తారు మనకు, దేవి అపరాధ స్తోత్రంలో. అంటే ఎంత గొప్పనైనటువంటి శక్తి తల్లి అంటే ఈశ్వరులో ఉండేటువంటి లయకారక శక్తి ఆవిడ, బ్రహ్మదేవుల్లో ఉండేటువంటి సృష్టి శక్తి ఆవిడ, విష్ణువులో ఉండేటువంటి పాలనా శక్తి ఆవిడ. ముగ్గురు అమ్మలు కలిసి ఇక్కడ మనకి సంపూర్ణ రూపంలో దుర్గాదేవిగా మనందరినీ తరింపజేయడానికి మీ వెలిచాల గ్రామం వారు చెప్పారు పెద్దలు. వెలిచాల అంటే స్వామివారు వెలిచినందుకు ఈ గ్రామం పేరు వెలిచాల అని. ఆయన వెలిస్తే వీళ్ళిద్దరు వచ్చినారు వెంబడి ఆయనతో పాటు, ఆయన ఒక్కడిని చూసుకోలేదు. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మరి ఇంత గుళ్ళు కట్టాము, శివుడికి క్షేత్ర పాలకుడు అంటే సరే ఆయనే పాలకుడు, ఇంకేం పాలకుడు ఆయనకి? అమ్మవారు వచ్చింది మరి క్షేత్రపాలకుడు కూడా ఎక్కడో వెనకాలన్న ఆంజనేయ స్వామి కూడా ముందర వచ్చి కూర్చున్నాడు.
ఊహించని విషయం ఇది. పొద్దున వరకు కూడా ఊహించలేదు. వారు ప్రభాకర్ రావు గారు అక్కడికి వచ్చి, అయ్యా ఇక్కడ మరి ఇది పెడదాం అనుకుంటున్నాం అని. చాలా అద్భుతంగా ఉన్నది. ఎందుకంటే క్షేత్రపాలక స్థానం అది. అక్కడ స్వామివారిని సేవిస్తే మనకి గుడి పరిపూర్ణత్వం అయిపోయినట్టే లెక్క. క్షేత్రపాలకుడు ఎవరు ఇక్కడ? ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎక్కడ నుండి వచ్చిండు? నరసింహస్వామి నుండి వచ్చిండు ఆంజనేయ స్వామి. అక్కడ నుండి ఇక్కడ దానికి వచ్చి ఇన్ని రోజులు వెనకాల పడి ఉన్నాడు. చూడండి, ఇది అసలు నిన్నటి వరకు లేదు. ఈ పొద్దున కూడా సరే అంటే నిన్న సాయంత్రం అదేదో తీసి పెడితే మరి ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. స్వామి ఒక్కసారి వచ్చి ఇక్కడ ఒక మార్క్ ఇవ్వండి అంటే కొలిస్తే చిత్రం ఏమంటే మాకు సరిపడే కొలితే అక్కడ దొరికింది. ఎంత అద్భుతంగా అంటే కొలతకి యాగశాలకి దానికి ఏమాత్రం వ్యత్యాసం లేకుండా దొరికింది. ఇవన్నీ కూడా మనం అనుకుంటున్నాం మన వల్ల జరిగింది అని. అస్సలు ఏది మన వల్ల జరగలేదు. కేవలంగా భగవద్ అనుగ్రహం, భగవతి కృప మాత్రమే. అందుకే వారి వాళ్ళ 3 రోజుల పాటు దీక్షలో ఉండడం, వారి కుమారులు దీక్షాధారణ చేసి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో వాడు ఈ 3 రోజులు పాల్గొని ప్రతిష్ట అంటే స్థిరమైంది అని చెప్పుకున్నాం. ఇంత ఉత్కృష్టమైన కార్యక్రమంలో మనందరినీ అంటే ఈ గుడి సంపత్తి ఉన్న వాళ్ళు ఒకళ్ళు కట్టుకోవచ్చు. మేము చాలా చోట్లలో అంటే చాలా కంపెనీలలో కూడా కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాం. వాళ్ళు ప్లాంట్లలో గుడి కడతారు, బయట వాళ్ళకి గెలవుడు ఉండదు, అద్భుతమైన గుళ్ళు కడతారు. చాలా చోట్ల అన్ని దేశంలో అన్ని మూలలు తిరుగుతున్నాం. అది ధర్మం కాదు. ఎందుకు ధర్మం కాదయ్యా అంటే స్వయం తీర్ణాం పరాం స్థారేతి కదా ధర్మం అంటే. తను తరించి పక్కవాడిని తరింపజేస్తే కదా ధర్మం. మీరెంతవరకు ఇంట్లో ఏం వండుకొని తిన్నాం, ఈ రోజు ఎన్ని తిన్నాం, రేపెన్ని తిన్నాం, ఎన్ని డబ్బులు దాచిపెట్టుకున్నాం. అయ్యా మనం పేరక్కర్లేదు, భారతదేశంలోనే పెద్ద ధనవంతుడైనటువంటి వాడు కిందికి అయిపోయినాడు. అంతకన్నా పెద్ద ధనవంతులు ఎవ్వరు లేరు ఈ ప్రపంచ. ఇప్పుడు భారతదేశంలో ఒక కాలంలో అద్భుతమైనటువంటి వెలుగు వెలిగిన వ్యక్తి కిందికి అయిపోయి ఇప్పుడు ఎదురు ఇస్తున్నాడు. పేరు ఊరు లేకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీ ద్రవ్యములో 10 నుండి 20% దేవాలయాలకి దేవధర్మ కార్యాలకు ఉపయోగిస్తే మిగతా 90-80% ద్రవ్యాన్ని అది కాపాడుతుంది. లేదనుకోండి ఉన్న ద్రవ్యాన్ని కూడా సమూలం వినశ్యతి. ఎందుకంటే ద్రవ్యానికి 4 గతులు ఉంటాయి శాస్త్రం చెప్పింది. మొదటి ధర్మం, రెండవది భోజ్యం, మూడవది చౌర్యం, నాలుగవది దగ్ధం. మొదటిది ధర్మం. మీరు మొదటి దానికి ధర్మం చేశారనుకోండి మిగతా రక్షిస్తుంది. రెండవది భోజ్యం, తినండి కనీసం. మూడవది చౌర్యం లేదా దొంగతనం అవుతుంది. నాలుగవది నష్టం, ద్రవ్యం అంతా నశించిపోతుంది. కనుక ఆ 4 గతుల్లో మొదటి 2 గతుల్లో మీ ద్రవ్యాన్ని ఉంచుకోండి. అందువల్ల దేవాలయాలకి ధర్మ కార్యాలు, కేవలం దేవాలయమే కాదు ధర్మకార్యం. మీ దగ్గరున్న సొమ్ములో శక్తి లేనటువంటి అన్నం పెట్టండి, విద్యనివ్వండి, ఇట్లాంటి మంచి కార్యాలు. వివాహం జరుగుతుంది, శక్తి లేదు, వారికి ఏదో రకంగా మీకు తోచిన ద్రవ్యం ఇవ్వండి. దాన గుణాన్ని పిల్లలకు అలవాటు చేయండి దయచేసి. ఎందుకంటే చాలా ఘోరమైన తప్పేమంటే పిల్లలకి ఇవాళ రేపు హోటళ్ళకు వెళ్ళి వీటిలలో పెట్టే ఖర్చు ఏది ఉన్నదో కానీ దానికి పెట్టే ఖర్చు దాంట్లో ఉన్నటువంటిది దానం చేయట్లేదు. దాంట్లో 1% దానం చేసినా చాలు. ఒకరోజు మీరు హోటల్కి వెళ్తే 10,000 ఖర్చు అవుతాయి. అదే 10,000 తోటి మన ఊర్లోనే ఒకరు నెల రోజులు బతుకుతున్నాడు. కనుక దయచేసి దేవధర్మ కార్యాలను అంటే పిల్లడితో ఒక దానం. ఇప్పుడు పూర్వం పెద్దలు ఏం చేసేవాడంటే వీడు ఒక రూపాయి ఇస్తే వాడు ఏం చేసేవాడు, కొడుకుతోటి పిల్లలతోటి ఒక రూపాయి ఇప్పించేవాడు. నేను ఎప్పుడు అడిగేవాడిని, నాకు అర్థం కాకపోయేదో. ఒకసారి పెద్దవాళ్ళని అడిగితే ఏం చెప్పారంటే, అయ్యా వాడికి అభ్యాసం చేయడం ఇది వాడికి ఏదో పుణ్యం వస్తుందని కాదు, అభ్యాసం చేయడం. దీనికి ఎట్లా ప్రమాణం చెప్తారంటే కుచేలోపాఖ్యానం. శ్రీకృష్ణుడికి అటుకులు ఎవరిచ్చిందమ్మా? కుచేలుడు భార్య ఇచ్చింది. సంపత్తి ఎవరికి ఇచ్చారు? కుచేలుని భార్యకి ఇచ్చినాడు, కుచేలునికి ఇవ్వలేరు. మీరు కుచేలోపాఖ్యానం చదివితే మీకు అర్థమవుతుంది. ఆవిడ ఇచ్చిన అటుకుల్ని ఆయన లాక్కొని తింటాడు, తీరా ఇంటికి వెళ్ళేప్పటికీ గొప్ప సంపత్తి ఆవిడ అనుభవిస్తుంది. భాగవతంలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే భావగ్రాహి జనార్దన, మీరిచ్చే ఈ సొమ్మును వీటిని గ్రహించరు, మీ భావాన్ని మాత్రమే భగవంతుడు గ్రహిస్తాడు. కనుక ఈ విషయాల్ని దయచేసి మీరు మనస్సులో మీ ఆలోచనలో ఉంచుకొని దేవుడి యందు ధర్మము యందు, ఎందుకంటే దేవాలయాలకు వచ్చి దండం పెట్టి ఏదో బొట్లు పెట్టుకొని ఈ మధ్య కాలంలో విపరీతమైన ముద్దులు పెడుతున్నారు, ఇట్లానో ముద్దులు పెట్టిపోతున్నారు. అయ్యా భగవంతునికి ముద్దులు పెట్టకండి, పిచ్చి పిచ్చి పనులు చేయకుండా హాయిగా రెండు చేతులు జోడించి భగవంతుని దగ్గరకు వచ్చి ఆ స్వామి రూపాన్ని కళ్ళారా చూడండి. కళ్ళు మూసుకోకండి, మంచి కళ్ళు తెరిచి కళ్ళారా చూడండి. దాన్ని మీరు ధ్యేయమూర్తిగా ఆ మూర్తిని మీరు ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ఇంట్లో కూర్చొని పూజ చేస్తారో ఆ రూపం మీ కళ్ళల్లో, దాన్ని ఏమంటారంటే ఫోటోగ్రాఫిక్ మెమరీ అంటారు. అంటే ఫోటో ఎట్లా తీస్తామో అట్లా మనకు అట్లా పడేట్టుగా మనకి ఆ రూపాన్ని చూసి ఆ రూపాన్ని మన యొక్క హృదయంలో ఉంచుకొని ధ్యేయమూర్తిగా ఆ స్వామిని ఆ అమ్మని మీరు ప్రార్థించి తర్వాత మీరందరూ కూడా ఇదే విధంగా మంచి కార్యాలు చేస్తూ చేసేటువంటి వారికి చేయూతనిస్తూ, అడ్డమైన ఇందాక చెప్పాం కదా దుర్జనమని, అట్లాంటి పనులు చేయకుండా మిగతా ఆయన్ని మొదటి రోజే చెప్పాం, మీరు ఎక్కడ వాళ్ళు ఏ ధర్మము ఇవన్నీ గుడి బయటే, గుడిలోకి వస్తే మీ మతం అంతా ఒకటే అమ్మవారిది. అందరూ కూడా దయచేసి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మంచి కార్యక్రమాల్లో ఇదే విధంగా పాల్గొంటూ అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన చేస్తూ, అదేవిధంగా ఇటువంటి గొప్ప అవకాశం సాయి కిరణ్ కొంతకాలం నా దగ్గర అధ్యయనానికి వచ్చినారు, కొంతకాలం మా దగ్గర ఉన్నారు హైదరాబాద్లో, ప్రస్తుతానికి కూడా నాతో పాటు తిరుగుతూ ఉంటారు కార్యక్రమాలు. ప్రతిష్ట చేద్దామనే సంకల్పం వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ అంటే విపరీతమైన అలసటతో ఉన్న ఈ 3 రోజులు ఇంట్లో ఉందాం అనుకున్న రోజు నేను రాలేను దయచేసి అన్న తర్వాత వాడు ఏం చేశారంటే, ఆయన ఏం చేశారంటే పొరపాటు. ఆయన ఏం చేశారంటే వీరిని తీసుకొచ్చారు ఇంటికి. ఏమైనా నేను పక్కన కొద్దిగానైనా దారి వెళ్ళిపోతామేమో అని. వీరు రావడంతో ఏం చేశారంటే మామూలుగా నమస్కారం చేసి వెళ్తే అయిపోతుందేమో అనుకుంటే, అయ్యా పత్రిక రాసి మీ చేతిలో పెట్టండి అన్నారు. అంటే నన్ను మొత్తంగా అన్ని రకాలుగా బంధనం చేసి, సరే నేను 6వ తారీఖు రోజు మా బంధువుల దగ్గర వాళ్ళ ఇంట్లో కార్యక్రమం ఉండింది. 5వ తారీఖు ఉదయాన్నే తిరుమల నుండి వచ్చింది. మళ్ళీ రేపు మాకు శ్రావణి చాలా పెద్ద ఉపాకర్మ, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఎల్లుండి నుండి మాకు మా బంధువుల ఇంట్లో కృష్ణ నవరాత్రి ఉత్సవాలు. అంటే మీకు మామూలుగా కృష్ణుడు తెలిసిందే, కృష్ణ నవరాత్రులే మా ప్రాంతంలో మాకు ఆచారంగా ఉంది. ప్రతిపద నుండి కృష్ణాష్టమి వరకు రోజు కృష్ణుడికి పూజ అభిషేకాలన్నీ చేసి ఆ రోజు కృష్ణాష్టమి, ఈ రోజు జయంతి ఉత్సవాలు. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి తెల్లవారి మేము స్వామివారి ప్రీత్యర్థం ఆ రోజు అన్ని అటుకులు ఓ 10 రకాల అటుకులు తయారు చేసి ఆయనకి నివేదన చేసి తెల్లారి చేస్తాం. ఆ రోజు శొంఠికాయం చేస్తారు, మామూలుగా మనకు జననం అని అది చేస్తారు. ఆ రోజే ఈ గుళ్ళో ఇంకో కార్యక్రమం చేయండి మీరు వీలైతే, ఏం లేదు జస్ట్ వచ్చి. ఆ రోజు ఇంకో వాడు పుట్టింది మహామాయ, కృష్ణుడి సోదరి. మీకు కృష్ణాష్టమి కేవలంగా కృష్ణుడిది ఒక్కటే కాదు, ఆ రోజు జయంతి, మంగళకాళి, భద్రకాళి, కపాలిని. ఈవిడ భద్రకాళి రూపంలో అక్కడ కంసుడి ఇంట్లో కంసుడి చేతి నుండి తప్పించుకొని వెళ్ళి ఎక్కడుందయ్యా అంటే అలహాబాద్ నుండి మీరు కాశీ వెళ్తుంటే వింధ్యాచలవాసిని అని మీర్జాపూర్ అనే ఊర్లో గంగా తటంలో ఇప్పటికమ్మ ప్రత్యక్షంగా ఉంది. ఆ అమ్మ ఈ దుర్గా రూపంలో మనకి ఇక్కడ ఉంది. వింధ్యాచలవాసిని అమ్మవారి పేరు. భాగవతం జరిగిందంటే చూడండి, వింధ్యాచలవాసిని అక్కడ కనిపిస్తోంది, గంగా తటంలో ఉంది ఆ అమ్మ. ఆ రోజు పుట్టినరోజు కనుక కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని. కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి. మోహరాత్రి ఏమిటంటే అందరినీ మోహింపజేసింది కదా అమ్మవారు, ఇది మోహరాత్రి కృష్ణాష్టమి. మహారాత్రి ఏమిటంటే శివరాత్రి, కాలరాత్రి దీపావళి. ఈ 3 రాత్రుల్ని సేవించాలి అని, అది అమ్మవారి పరమైనటువంటిది. అందున వారు సంకల్పం చేసుకున్నారు. మా సాయి కిరణ్ చెప్తున్నాడు ఇవాళనే, అన్న సారు యాగశాల వేయించడం ద్వారా మాకు ఒక గొప్ప అవకాశం ఏమవుతుందంటే అమ్మవారి 4 నవరాత్రులలో అమ్మవారికి సంబంధించి ఏదైనా ఒక హోమం చేసుకునే ప్రయత్నం నేను చేస్తాను. వాడు ఇక్కడ చాలా ఏమంటే ఉత్సాహంగా మీరు చేసుకోవచ్చు అందరు, వీళ్ళంతా నాతో పాటు ఉండే పిల్లలే, మీరందరూ బాగా చేసుకోవచ్చు కదా అంటే మీ చేతుల్లో జరగాలని చెప్పి బలవంతంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అమ్మకి, ప్రభాకర్ రావు గారి కుటుంబ సభ్యులకి, మా ఋత్విక్ బృందం అందరూ కూడా ఇంత అంటే నా నోట్లో ఎప్పుడే మాట వస్తే అది అనేస్తూ ఉంటా, వాళ్ళందరూ సహిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటా, ఆ నిమిషం మాట్లాడుతూ ఉంటా. వాళ్ళు అందరూ కూడా చాలా ఓపికతో 3 రోజులు కార్యక్రమం చేసినారు. మీ అందరికి కూడా ఆ కార్యక్రమ ఫలితం వల్ల ఇహము పరము ప్రాప్తించి అమ్మ కృప, అమ్మ అనుగ్రహం మీ యందు, మీ కుటుంబ సభ్యులందు, మీ బంధుమిత్రాదులందు, మీ సమస్తములైనటువంటి కార్యములయందు ఎల్లప్పుడూ ఈ అమ్మ జయము చేకూర్చాలని ప్రార్థన చేస్తూ జగదంబ విశ్వపాలిని మాతకి.